శ్రీమాత్రే నమః. పెద్దలందరికీ నమస్కారం, చిన్నలందరికీ ఆశీర్వచనం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వచ్చేస్తున్నాను. ఈరోజు వీడియో ఏమిటంటే పూర్తిగా పెద్దోడి కోసమే ఉంటుందన్నమాట ఈ వీడియో. చాలామంది సిస్టర్స్, బ్రదర్స్ అందరూ కలిసి పెద్దోడి గురించి చాలా ఇష్టంగా అడుగుతున్నారు. వాళ్ళ పేర్లు అందరి చెప్పలేను ఈ వీడియోలో. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మీరు నా వీడియోస్ చాలామంది ఆదరిస్తున్నారు, అందుకే నేను ఇంత బాగా వీడియోస్ చేయగలుగుతున్నాను. Thank you so much, మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి పెద్దోడికి తోక నిండా విపరీతమైన పేలు పట్టేసినాయి అన్నమాట, దాని గురించి చెప్తున్నాను. అయితే పెద్దోడు మార్చి నెల మార్చి నెల ఇరవై ఎనిమిదో తేదీ నుంచి పాలు ఇవ్వడం మానేశాడనమాట. అలా ఎందుకు మానేశాడు అంటే, జనవరి నెలలో శమం చేయించాము మన పెద్దోడికి. శమం చేయించి మార్చి నెలకి మూడు నెలలు కంప్లీట్ అవుతుందన్నమాట. అయితే శమం చేయించిన తర్వాత మూడు నెలలు కంప్లీట్ అయిన వెంటనే పరీక్ష చేయించుకోవాలి. ఆ పరీక్ష చేసినప్పుడు పాల కట్టినట్లయితే, అంటే ఎద కట్టినట్లయితే మన అదృష్టవంతులమే. లేకపోతే మళ్ళీ ఎదకి వచ్చిన టైం చూసుకుని డాక్టర్ గారిని పిలిచి మళ్ళీ శమం చేయించాలి, లేదంటే పోతు దగ్గర తీసుకెళ్ళాలి. అందుకే మూడు నెలల టైం అయ్యింది కదా అని మేము ఇరవై ఏడవ తేదీన, అంటే మార్చి ఇరవై ఏడున డాక్టర్ గారిని రమ్మని పరీక్ష చేయించాము. పరీక్ష చేయిస్తే ఆయన గుడ్ న్యూస్ చెప్పారు. అదేమిటి అంటే పెద్దోడు పాల కట్టాడు అని. అంటే మార్చి నెలకి మూడు అయితే April, May, June, July, August, September, October నెలకి పది నెలలు పూర్తవుతాయి అన్నమాట. అయితే మా దురదృష్టవశాత్తు ముందు పాడి అస్సలు కలిసి రాలేదు. ఒక ఏడు నెలల పాటు బయట మేపడానికి పంపించాము. అప్పుడు వాళ్ళు సరిగా మేపని కారణంగా వచ్చిన వెంటనే గేదె మూడు నెలలకే ఒంటిపోటులో పడిపోయింది. తర్వాత మూడు నెలలకే మొత్తానికి మానేసింది అనమాట. పాడ అస్సలు కలిసి రాలేదు. అందుకని మళ్ళీ దీన్ని మేపకూలికి పంపిద్దామా అంటే ఎనిమిది ఏడు నెలలు మేపించాలి. ఏడు ఇంటూ మూడు వేల ఐదు వందల చొప్పున డబ్బులు మనం చెల్లించాలి. అందుకే మేము భార్యాభర్తలు ఇద్దరు ఏమనుకున్నాము అంటే, మనమే మేపుకుంటే కొంచెం మనకి మిగులుతుంది కదా అని అనుకున్నాం. అనుకుని అలా ఉంచుకున్నాము మార్చి నెల నుంచి. అయితే ఇరవై ఎనిమిదో తేదీన యథావిధిగా పాలు తీయడానికి ట్రై చేస్తుంటే పాలు ఇవ్వకుండా తన్నేసింది మగేది.
తన్నేస్తే రెండు మూడు రోజులు అలా దానితో కుస్తీలు పడ్డాము. అయినా ఇవ్వలేదర్రా, అస్సలు పెద్దోడు పాలు ఇవ్వలేదు. ఏ గేదైనా మినిమం ఒక ఆరు నెలల పాటు పాలు ఇచ్చినట్లయితే మిగతా నాలుగు నెలలు కూడా ఉత్తినే మేపుకుంటే మనకు ఆదాయం కలిసి వస్తుంది. రైతు చేతుల్లోపే మేము తోలుకొచ్చుకోవాలి గేదెనైతే. ఒకవేళ గేదెని తీసేసే ఉద్దేశంలో అయితే మా ఇంటికి రాదండి. ఎందుకంటే గిట్టుబాటు అయితే అంతంత మాత్రంగానే ఉంటుంది గేదెని మేపటం వల్ల. ఎక్కడికైనా ఏ ఊరన్నా వెళ్ళాలి అంటే ఆ రోజు చాలా ఇబ్బందిగానే అనిపిస్తుంది. ఇంక తీర్థయాత్ర వెళ్దాము అని అనుకుందామా అంటే ఇంకా ఆలోచనే ఇంకా కుదరటం లేదు. మా పాడంత సుఖం లేదు దూడంత దుఃఖం లేదు అనే సామెత ఉంటుంది. ఆ సామెత తగ్గట్టుగానే ఉంటుందన్నమాట. మాకు రుచికరమైన టీ అందుతుంది. పాలు ఉంటే పెరుగు కూడా కాసుకుంటున్నాం. ఏమైనా పాలు తక్కువైతే మాత్రం పెరుగు కూడా ఉండదు ఆ రోజు మాకు. మా కోసమే అనుకున్నదల్లా పాలు తక్కువ ఇవ్వటం వల్ల ఒక్కొక్కసారి మాకు పెరుగు కూడా ఉండటం లేదు. ఏది ఏమైనా గేదెల్ని తీసేస్తే బాగుండును అని అనిపిస్తుంది. అలాగే గేదె ఉంటే చాలా బాగుండును అని కూడా అనిపిస్తుంది అన్నమాట. మా ప్రయాణం, మా ఆలోచన అంతా రెండు నామల పైన అడుగు వేసినట్టుగా ఉంది. ఇది ఏకడికి చేరుతుందో అయితే నాకైతే తెలియదు అనమాట. ప్రతిసారి ఇసుగుపోతున్నాం, లక్షల పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది, రూపాయలు వేరుకో ఏరుకోవాల్సి వస్తుందన్నమాట. ఏది ఏమైనా నాకు లాభసాటిగా ఉంటుందనే నేను ఈ పాల వ్యాపారం చేస్తున్నాను. కానీ అంతంత మాత్రంగానే ఉంది. చూడాలి ఎలా అయితే అలాగే అవుతుంది. ఏది జరిగినా నా మంచి కోసమే అని ఆలోచిస్తానన్నమాట. ప్రతి విషయంలో పాజిటివ్గానే తీసుకుంటాను. ఏదైనా అమ్మవారి మీద భారం వేసేసి నేను ఈ గేదెల వ్యాపారం అలా కంటిన్యూ చేస్తున్నాను. చూద్దామండి. శ్రీమాత్రే నమః. గేదెకైతే చాలా దారుణంగా పేలు పట్టేసినాయి ఈ వారం రోజులు బయట ఉండటం వల్ల. గేదెని కట్టేసేవాడు డబ్బులు వస్తాయి అని చూస్తాడే కానీ గేదె యొక్క పేలును చూడడు కదా. ఇంటికి వచ్చేసరికి గేదె ఒంటి నిండా లేకపోయినా తోక నిండా మాత్రం పేలు చాలా ఎక్కువగా ఉన్నాయి. వాటిని చూసి మాకు చాలా బాధ అనిపించింది. అయితే కోదండపాణి, నేను, ప్రసీద ముగ్గురం కూడా కుస్తీ బడి అన్ని రకాలుగా కూడా దాన్ని పరిశుభ్రత చేసుకున్నాం. కానీ కెమెరాకైతే చాలా డీప్గా అది కెమెరా తీయలేకపోయింది. ఈళ్ళు అయితే చాలా దారుణంగా ఉన్నాయి. ఒక్క వెంట్రుక్కి ఒక యాభై ఈళ్ళు ఉన్నట్టుగా ఉన్నాయన్నమాట. అవి వేలల్లో ఉన్నాయి ఈళ్ళు అయితే. పేలైతే చెప్పుకోక్కర్లొద్దు, నాలుగైదు దశల వారీగా ఉన్నాయి. పెద్ద సైజు, మీడియం సైజు, చిన్న సైజు, ఇంకా బుల్లి సైజు అన్నట్టుగా చాలా పేలు ఉన్నాయి. ఈ పేలు తీస్తూ మీతో మాట్లాడుతూ ఈ వీడియో చేస్తామన్నమాట. నాకు కోదండపాణి చాలా హెల్ప్గా ఉన్నాడండి. ప్లీజ్ ఈ వీడియో చూసిన తర్వాత మీ అమూల్యమైన కామెంట్ని తెలియజేసి ఒక్క లైక్ కొడతారని ఆశిస్తున్నానండి. శ్రీమాత్రే నమః.
పెద్దోడికి పేలు ఎక్కువగా ఉన్నాయండి. బాడీ మీద అయితే వెంట్రుకలు లేవు, కానీ తోకకైతే పట్టుకున్నటువంటి వెంట్రుకలు ఇంక చెప్పడానికైతే ఇంకా లెక్కలేనన్ను ఉన్నాయన్నమాట. వేలల్లో ఉన్నట్టే ఉన్నాయి. ప్రతి వెంట్రుకకి కూడా ఒక యాభై ఈళ్ళు ఉన్నట్టు కనపడుతున్నాయి మాకైతే. ఈ కెమెరాతో షూట్ చేస్తే సరిగా చూపిస్తుందో లేదో సెల్తో మరి ట్రై చేస్తాను. చాలా ఉన్నాయి, దానికైతే పేలు కూడా ఉన్నాయి. మొన్న అయితే కరుం నిండా చిన్న చిన్న పేలు ఉంటే అన్నీ తీసేసాను, ఎక్కువ అక్కడే ఉన్నాయి. ఈరోజు అనుకోకుండా తోకను చూస్తే తోక నిండా ఉన్నాయండి ఈళ్ళు, చెప్పలేనన్ని. దాని దగ్గర పేలు కూడా కనిపించినాయి పెద్ద పెద్దవి. ఇప్పుడైతే తీసి చూపిస్తాను మీకు. పెద్దోడు ఒళ్ళు అయితే చాలా నున్నగా ఉందండి, ఎక్కడ వెంట్రుకలు అయితే లేవు, పేలు కూడా పెద్దగా ఏమీ లేవు. కానీ ఇప్పుడు తోకను చూసానండి, తోక నిండా బాబో ఎన్ని ఈళ్ళు ఉన్నాయో ఇంక మీకు చెప్పలేను. ఈ సరిగా లాగిద్దో లేదో ఈ సెల్లో. ఇవన్నీ ఈళ్ళేనండి, తెల్ల తెల్లగా కనపడుతున్నాయి కదా. అయితే వీటి మధ్యలో ఉన్న నలుపులు కూడా పేలు అన్నమాట. ఇది కుదురుగా ఉండటం లేదు, చాలా దారుణంగా ఉన్నాయండి ఈళ్ళు. ఓన్లీ తోకకే ఉన్నాయి శుభ్రం పేలు ఈళ్ళు అయితే మామూలుగా లేవు. మొన్న అయితే కరానికి పట్టుకుని పేలు కనిపించినాయి, అప్పుడు తీసాను. చూడండి లాగుతుందా చూసారా, ఇది పేనే. అలాంటిది ఇప్పుడు చాలా దారుణంగా ఉన్నాయండి వీళ్ళు. ఇవన్నీ ఈళ్ళే చూసారా. ఇవన్నీ ఈళ్ళు పేలునండి, ఇవన్నీ ఈళ్ళు పేలు. కెమెరా సరిగా తీయటం లేదు నాకు. వావ్, ఇప్పుడు బాగా కనిపిస్తుంది. ఇవన్నీ కూడా ఉండు ఉండు చూసారా ఎన్ని ఉన్నాయో. తోక చివరి భాగం ఇది.
ఏయ్ ఏయ్ ఉండు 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 ఉండు, ఇలా రా, ఇలా రా. ఏయ్ దా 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 దా. ఇక్కడ తోక పైన బ్లడ్ కనిపిస్తుంది కదా, ఈ బ్లడ్ ప్లే పేలు తీయటం వల్ల వచ్చిందనమాట. ఒకటి రెండు పేలైతే లేవు, ఒకే దిక్కున ముప్పై పేలు, పెద్ద పెద్ద పేలు, తర్వాత దానికన్నా ఒక మాదిరి చిన్న వయసు ఉన్న పేలు, సైజులో తక్కువగా ఉన్న పేలు, ఒక్కో దిక్కున ఇరవై ముప్పై అలా గుంపులు గుంపులుగా ఉన్నాయండి. పేలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి, చిరాకు వేసేలాగా. కానీ దాని బాధ అయితే చూడలేకపోతున్నాను నేను, అందుకే తీయాల్సి వస్తుందన్నమాట. అవి తీస్తుంటే బ్లడ్ పొలోమని వచ్చేస్తుందండి. ఒకటి రెండు కాదు, గుంపులుగా ఉన్నందువల్ల. అందుకే గేదెకి దెబ్బ తగిలినప్పుడు ఈగ వాలకుండా మా దగ్గర ఒక స్ప్రే ఉంటుంది, ఆ స్ప్రే కొడితే పేలు ఏమైనా రాలిపోతాయేమో అని చూస్తున్నాను.
తీసారమ్మ పే ఇల్లు.
ఉండు ఉండు ఇలా ఇది చేయి పట్టుకుని నన్ను కొడతా,
నువ్వు
నా మీదకి వచ్చేది జాగ్రత్త, నేను లేసిపోనా వీడియో. అక్కడ కొడుతున్నావేటి? ఇక్కడ కొట్టు, పేరున్న కాడ కొట్టురా.
అన్నీ అక్కడ చూడు, ఇటువైపు చూడు, ఇక్కడ కొట్టు ముందు. బాబోయ్ రక్తమమ్మా పాపం దీనికి. నేనేమో.
బాబు తట్టుకోలేదు ఇంకా. ఇంతకీ చెప్పవలసింది ఏమిటి అంటే, ఈ పేలన్నీ ఏరిన తర్వాత అవి ఎక్కడ వేయాలో తెలియక ఒక డబ్బాని కట్ చేసుకుని పేలన్నీ అందులో వేశానండి. పేలుతో పాటు వాటి వెంట్రుకలు కూడా వచ్చేసాయండి. అవి వచ్చేసిన తర్వాత అన్నీ ఒకసారి తీసుకొచ్చి కొన్ని మాత్రమే చూపించాను, మిగతా నీళ్లు పోసి కాలువలో పోసేసేదాన్ని అనమాట. ఈ పేలు క్లీన్ చేయడం అయితే ఒక రోజులో అయిన పని అయితే కాదండి. ఒకరోజు డబ్బాలో తీసి కాలువలో వేసేదాన్ని, ఒక్కొక్కసారి అగ్గినిప్పు తయారు చేసుకొని అందులో వేసి కాల్చేదాన్ని అనమాట. ఇలా చాలా రోజులు చేస్తేనే గేద గేదె అలా క్లీనింగ్ అయిందనమాట. ఏది ఏమైనా వీడియోని పూర్తిగా చూసిన తర్వాత మీ అమూల్యమైన కామెంట్ని తెలియజేసినట్లయితే నేను మరికొన్ని వీడియోస్ చేయడానికి అవకాశం కుదురుతుంది. ఇప్పటివరకు నన్ను చాలా బాగా ఆదరించారు, నేను రానున్న రోజుల్లో కూడా ఆదరిస్తాను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.